హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే ఒక చిన్న ట్రావెల్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను. నేను మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి కోరుకొండ నరసింహస్వామి ఆలయంకి అయితే స్టార్ట్ అవుతున్నాము. మన రాజమండ్రి నుంచి కోరుకొండకి 20 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మనం వెళ్తున్న దారిలోనే గాడాల శ్రీ పొన్నాలమ్మ అమ్మవారి ఆలయం అయితే ఎదురుపడుతుంది. ఇక్కడ ఖచ్చితంగా మేము ఆగి అమ్మవారిని దర్శించుకుంటాము. కొబ్బరికాయ కొట్టి గర్భగుడిలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళాము. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు చాలవండి, అంత కలగా ఉంటుంది విగ్రహం అయితే. ప్రతి మంగళవారం ఆదివారం అయితే చాలా రద్దీగా ఉంటుందండి ఈ ఆలయం. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా నమ్ముతారు. దర్శనం పూర్తి చేసుకొని ప్రసాదం తీసుకొని కోరుకొండకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాము. అదిగోండి, చుట్టూ పచ్చని పొలాల మధ్యలో 120 మీటర్ల పైన ఎత్తులో ఉన్న కోరుకొండ ఆలయం. స్వయంభూగా వెలిసిన స్వామివారే ఈ లక్ష్మీ నరసింహస్వామివారు. అసలు కోరుకొండ అనే పదం ఎలా వచ్చిందనుకుంటున్నారు? కోరు అంటే కోరిక, కొండ అంటే పర్వతం, అందుకే కోరుకొండ అని పిలుస్తారు. బయట నుంచి ఆలయం అయితే ఇలా ఉంటుంది. ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఉంటుందండి ఈ ఆలయం. ఇక్కడ విశిష్టత 9 అంగుళాలతో స్వామివారు దేవాలయంతో పాటు వెలిసి ఉన్నారు కొండపైన. కొండ కింద స్వామివారిని ప్రతిష్ఠించిన ఆలయం ఉంటుంది, ఇక్కడ కూడా దర్శించుకోవచ్చు. క్షేత్రంలో ఉన్న స్తంభాలన్నీ శిల్పకళతో తీర్చిదిద్దినట్టు ఉంటాయండి. ఈ ఆలయం 700 నుండి 800 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం అండి. సుమారు కొండపైన ఉన్న స్వామివారిని దర్శించుకోవాలంటే 615 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. మేమందరం కలిసి ఒకేసారి స్టెప్స్ ఎక్కడానికి అయితే స్టార్ట్ అయ్యాము. బట్ వితిన్ 50 స్టెప్స్ కూడా ఎక్కకుండానే అలసట వచ్చేసింది. ఇక్కడ ఆలయం క్రిందే స్వామివారి పాదాలు కూడా నిర్మించి ఉంటాయండి. వీలుంటే ఎవరైనా సంవత్సరానికి ఒక్కసారి వచ్చైనా దేవుణ్ణి దర్శించుకోండి. సుమారు 15 లేదా 17వ శతాబ్దంలో నిర్మించిన క్షేత్రం. అక్కడే స్టెప్స్కి రైట్ సైడ్లో శేషపాన్పుపై పవలించిన విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉంటుంది. మీరు కూడా దర్శించుకోండి. మెట్ల దారిలో ఎటువంటి వాటర్ సప్లై ఉండదండి. ఖచ్చితంగా వాటర్ బాటిల్ అయితే ప్రిఫర్ చేసి తీసుకుని వెళ్ళండి. పైనున్న మెట్లనే మోకాల పర్వతం అని పిలుస్తారు. జై శ్రీమన్నారాయణ అన్న నామం తలుస్తూ మేమైతే ఫైనల్లీ పైకి రీచ్ అయిపోయాం. ఫన్ ఏంటంటే నా చెల్లి అందరికన్నా ఫాస్ట్గా పైకి ఎక్కేసి కూర్చుంది.
పైన గుడికి చేరుకొని ప్రదక్షిణాలు కూడా పూర్తి చేసుకున్నాము. నేను ముందు చెప్పినట్టుగా 9 అంగుళాలతో మాత్రమే ఉంటుందండి ఈ విగ్రహం గర్భగుడిలో. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్ అండ్ ప్లెజెంట్గా ఉందండి. చుట్టూ లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. పెద్దలు చెప్పేది ఏంటంటే ఇక్కడ శిల్పకళ అంతా పూర్వం దేవతలు సైతం వచ్చి నిర్మించారని. ఆల్మోస్ట్ అప్పటికే 11:30 అయిందండి టైమ్. కొన్ని ఫొటోస్ క్లిక్ చేసుకొని కిందకి రిటర్న్ స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడే కింద లెఫ్ట్ సైడ్లో శ్రీ భక్తాంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకున్నాము. ఆలయంలో ప్రతిరోజు అన్నసంతర్పణ అనేది జరుగుతుంది. అక్కడ కూడా భోజనం చేసాము. మనకి తోచినంతలో విరాళం కూడా ఇచ్చామండి. అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. And thanks for watching.